అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి ఏడవ శ్లోకం గురించి ఈరోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి నలిప్యతే. ఇది ఏడవ శ్లోకం. ఈ ఏడవ శ్లోకం యొక్క భావం: నిష్కామ కర్మయోగి, శుద్ధ మనస్కుడు, జితేంద్రియుడు, అన్ని ప్రాణులను తన వలనే చూసుకునేవాడు అయి ఆచరించిన ఎలాంటి కర్మలు కూడా వానిని బంధించలేవు. ఇక్కడ కొన్ని ఎక్కువ పదాలే ఉపయోగించేశారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమేం చెప్తున్నారు? నిష్కామ కర్మయోగి. ఇంకా ఈ నిష్కామ కర్మయోగి ఫలాపేక్ష లేకుండా పనులు చేయడం అనేది మనకు రెండవ అధ్యాయం నుంచినే చెప్తున్నారు. సో ఎటువంటి ఎదురుచూపు లేకుండా పనులు చేస్తూ వెళ్ళిపోవడం. శుద్ధ మనస్కుడు, మనసులో ఎటువంటి కల్మషాలు లేనివాడు, అంటే స్వచ్ఛమైన మనసుతో ఎటువంటి మనోవికారాలు లోన లేకుండా చేసే ప్రతి పనిని సంతృప్తిగా, ప్రశాంతంగా, భగవత్ సమర్పణతో, భగవత్ ఆజ్ఞ కింద తీసుకుని చేస్తూ వెళ్ళిపోవడం. డైరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వస్తే పసిపిల్లలు, వాళ్ళకి మనసులో ఏ కల్మషాలు పెట్టుకోవడం చేత కాదు. స్వచ్ఛమైన పాలు, స్వచ్ఛమైన మంచినీరు, ఇవన్నీ కూడా శుద్ధత అనే విషయానికి ప్రత్యక్ష ఉదాహరణలుగా ఉంటాయి. అంతటి నిష్కల్మషంగా స్వచ్ఛంగా ఉండడాన్నే శుద్ధ మనస్కుడు అనే పదానికి అర్థంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. జితేంద్రియుడు, ఇక్కడ రెండు ఆపోజిట్ పదాలను ఒకే చోట ఉపయోగించారు చూడండి. శుద్ధ మనస్కుడు అంటే స్వచ్ఛమైన నిర్మలమైన మనస్సు. జితేంద్రియుడు ఇంద్రియాలను జయించినవాడు. ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటే ఇంద్రియాలను జయించడం అనేది జరుగుతుంది. ఎంతటి పెద్ద ప్రతిభావంతుడికైనా సరే ఇంద్రియాలను జయించడం అనేది అంత తేలికైన విషయం అయితే కాదు. విషయ ప్రాపంచిక విషయాల నుంచి, విషయ విషయ వ్యామోహాల నుంచి మనసును బుద్ధిని కూడా స్వాధీనంలో ఉంచుకొని ఆత్మతో కలపడం, ఈ పదాన్ని జితేంద్రియుడు అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎటువంటి బలహీనతలకు వ్యక్తి లోబడకుండా ఉండటం. ఏ బలహీనతకు కూడా, నాకు ఒక వస్తువు అంటే ఇష్టం, ఒక పదార్థం అంటే ఇష్టం, ఇలా ఉండటం ఇష్టం, అలా ఉండటం ఇష్టం, నాకు ఇక్కడికి వెళ్ళడం ఇష్టం, ఆ వాహనం ఇష్టం, ఈ ఫోన్ ఇష్టం, ఇటువంటివి ఏమీ లేకుండా మనం అనుకున్నవి అక్కడ జరిగినా జరగకపోయినా, అసలు జరగాల్సిన దాని గురించి దేని గురించి మనం అనుకోకుండా, ఏదైనా మనం అనుకున్నది అక్కడ జరగకపోయినా మనసులో ఎటువంటి ఇబ్బంది పెట్టుకోకుండా ఓకే జరగాల్సింది జరిగింది అనే స్థితికి రావడాన్ని జితేంద్రియుడు అంటారు. అన్ని ప్రాణులను తన వల్లనే చూసుకునేవాడు. ఇక్కడ రెండు మూడు రకాల అర్థాలు మనకు అర్థం కావడానికి అవకాశం ఉంది. అన్ని ప్రాణులను తన వల్లనే చూసుకునేవాడు అంటే, నాకు ఒక బెడ్రూమ్ ఉంది, బెడ్ ఉంది, ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇంకా వీధిలో ఉండే కుక్కలను, పిల్లులను, కాకులను అన్నింటినీ కూడా ఇంట్లో తెచ్చి నేను అలా పెడతాను అని చూసుకోవడం అర్థం కాదు. నాకు కావాల్సిన సదుపాయాలు నేను ఏర్పాటు చేసుకున్నట్టే.
నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను జాగ్రత్తలు తీసుకున్నట్టే నా వల్ల ఇతర ఏ ప్రాణికి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని జాగ్రత్త తీసుకునేవాడు. వీధిలో ఒక కుక్క ఉంది, దానికి ఆకలేస్తుంది, తిండి పెట్టాలి. మనతో పాటు సమస్త జీవరాశి ఉంది. మన వల్ల అయితే వాటికి తిండిని ఏర్పాటు చేయడం, మన వల్ల కాలేదు అనుకుంటే వాటికి ఇబ్బంది కలిగించకుండా ఉండటం. తన సుఖం కోసం, తన సంతోషం కోసం, తన సౌకర్యం కోసం ఎంత జాగ్రత్తగా ఎన్ని ఉపాయాలు పన్నుతామో మిగిలిన జీవరాశుల యొక్క సుఖ సంతోషాలను కూడా అలాగే సంరక్షించడం మన బాధ్యతగా తీసుకోవాలి. అది కేవలం జంతువులనే కాదు, మనుషుల విషయంలో కూడా తన కారణంగా ఇతరులు ఎవరూ ఇబ్బంది పడకుండా చూసుకోవడంతో పాటు వారికి అవసరమైన విధంగా అవసరమైన పద్ధతిలో వారికి సహాయం చేస్తూ వెళ్ళడం. ప్రతి జీవికి ఆహారం మాత్రమే ఇంకొకరు పెట్టేదానికి అవకాశం ఉండేది. ఎందుకంటే ఒక జీవికి నిద్ర వస్తే మనం వెళ్ళి పడుకోబెట్టి జోలపాడలేము. ఏదైనా ఒక జీవికి ఆకలి వేస్తుంది అనుకుంటే మనం ఆహారం నీరు అందించవచ్చు. ఇంకా ఆ జీవుల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే ఇటువంటి అలవాట్లు పిల్లలు చిన్న వయసుగా ఉండేటప్పటి నుంచినే తల్లిదండ్రులు పిల్లలకు అటువంటి అలవాట్లు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. చిన్నపిల్లలు అప్పుడు తెలియకుండా వెళ్ళి ఈ తూనీగలను పట్టుకోవడం, ఈ కొన్ని రకాల పురుగులను తెచ్చి డబ్బాల్లో వేసి పెట్టుకోవడం, ఇవి కొంత పల్లెటూర్ల వైపు ఉండే పిల్లలు అలవాటు చేసుకుంటూ ఉంటారు. వద్దు, నీకెంత స్వతంత్రంగా తిరగాలనుందో అవి కూడా అంతే స్వతంత్రంగా తిరగాలి అని చెప్పి పిల్లలకు అర్థమయ్యే విధంగా తల్లిదండ్రులు చెప్తూ వస్తే పిల్లలకు చిన్న వయసు నుంచినే మిగతా ప్రాణులతో మనం ఎలా నడుచుకోవాలో, వాటి స్వేచ్ఛకు భంగం కలిగించకుండా ఎలా జీవించాలో తెలుస్తుంది. సో అన్ని ప్రాణులను తన వల్లనే చూసుకోవడం అంటే వాటి యొక్క స్వేచ్ఛకు భంగం కలిగించకుండా ఉండటం. ఈ రకమైన అలవాట్లు, మనస్థితి, ప్రవర్తనలు కలిగి ఉన్నవాడు ఆచరించిన ఎటువంటి కర్మలు కూడా వాడిని బంధించవు. అంటే ఇటువంటి వ్యక్తి ఏదైనా కొన్ని కారణాల రీత్యా, ఎందుకంటే ఇంత స్వచ్ఛంగా స్పష్టంగా ఉన్న వ్యక్తి, మిగతా ప్రాణుల మీద దయ ఉన్న వ్యక్తి కావాలని వెళ్ళి ఏది చెయ్యకూడని పని చెయ్యడు, చెయ్యకూడని విధంగా పొరపాట్లు చెయ్యడు, ఎవరిని కావాలని ఇబ్బంది పెట్టడు. ఇటువంటి వ్యక్తి ఏదైనా ఒక పని చేశాడు ఈ పనుల్లో అంటే ఇది మళ్ళీ సమాజ హితానికి ముడిపడినదై ఉంటే మాత్రమే వ్యక్తి చేస్తాడు. కేవలం తన స్వార్థం కోసం ఇటువంటి పనులు చేయడం ఉండదు. కాబట్టి ఇందులో వచ్చే మంచి చెడు ఆయనకు అంటుకోవు. అటువంటి వ్యక్తిని ఈ కర్మలు వీటి ద్వారా వచ్చే పాపం పుణ్యం బంధించదు. సో ఏంటంటే మనం అన్ని ప్రాణులను తన వల్లనే చూసుకోమన్నారు అని ఒక కుక్క వెళ్ళి ఒక మనిషిని కరుస్తూ ఉంది. ఆ కుక్కను అదిలించకుండానో పక్కగా తరంకుండానో ఉండకూడదు. సో ఇటువంటి సందర్భంలో కుక్కను ఒక రాయి పెట్టి కొట్టేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుక్క ఇంకొక మనిషిని వెళ్ళి కరుస్తోంది కాబట్టి మనిషిని రక్షించాలి కాబట్టి కుక్కను కొడుతున్నారు. ఇటువంటి సందర్భాల్లో ఒకవేళ కుక్కను కొట్టినా కూడా ఈ పాపం వ్యక్తికి అంటుకోవడం చాలా తక్కువ ఉంటుంది, అసలు ఉండదు ధర్మంగా చేయాల్సి వస్తే. ఇలా ఇంకొకరిని రక్షించే క్రమంలో లేదా అసత్యాలు ఆడకూడదు అనేసి, అంటే శుద్ధ మనస్కుడు ఉంటే ఇక్కడ అబద్ధాలు చెప్పకూడదు అనే ఒక సందర్భం కూడా వస్తుంది.
అసత్యం ఆడకూడదు. ఒక దొంగ ఒక వ్యక్తిని తరుముకుంటూ వచ్చాడు. ఒక ఋషి తపస్సు చేసుకుంటున్న చోటో లేదంటే ఒక వ్యక్తి సాధారణంగా అరువు మీద కూర్చోన్నాడో ఆ వ్యక్తి వెనకాలను ఎక్కడో దాంకున్నారు. ఆ వ్యక్తికి కనిపించే విధంగా ఏదో ఒక చోట దాంకున్నారు. ఏంటి, పారిపోయి వచ్చిన వ్యక్తి. ఈ దోపిడీ దొంగ లేదంటే అతన్ని ఇబ్బంది పెట్టాలని వెనకంటే వచ్చిన వ్యక్తి వచ్చి ఈ అరుగు మీద కూర్చున్న వ్యక్తిని అడిగారు, ఇలా ఒక వ్యక్తి వచ్చారు, వారిని మీరు చూసారా అని. ఇతని చేతిలో ఏదో ఉంది మారణాయుధం. అవును చూశారు, అక్కడ దాంకున్నారు, వెళ్ళి మీరు పట్టుకోండి అని ఎవరైనా చెప్తారా? చెప్పరు. అప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్తారు? లేదండి నేను చూడలేదు అంటారు. ఎందుకంటే నాకు దొరికితే అతని ప్రాణానికి ఇబ్బంది ఉంది. అటువంటి సందర్భంలో ఆయన లేదండి నేను చూడలేదు అంటారు. ఇక్కడ అసత్య దోషం వ్యక్తికి వర్తించదు. మనం చాలా సందర్భాల్లో కలిపేసుకునేది ఏంటి అంటే, ఆపదకు కొన్ని పొరపాట్లు చేస్తే తప్పు కాదు, మన స్వార్థం కోసం పొరపాట్లు చేస్తే ఎప్పుడూ తప్పే. ఇంకొకరికి మంచి చేసే క్రమంలో, ఇంకొకరికి ప్రాణ సంకట పరిస్థితుల్లో వాళ్ళని రక్షించే క్రమంలో ఏదైనా కొన్ని అసత్యములు ఆడితే దోషం కాదు అని మాత్రమే శాస్త్రంలో చెప్పబడి ఉంది. సో ఈ రకంగా అంటే ఇంకొకరి ప్రాణం మీదకు వస్తుంది అనే సందర్భంలో ఒకవేళ మనం చూసినా కూడా లేదండి నేను చూడలేదనో, లేదండి అటువైపు వెళ్ళిపోయారనో చెబితే అది అసత్య దోషం కిందకి రాదు. ఈయనను వెనకాల దాక్కున్న ఆయన కాపాడడానికి ఈయన చెప్పింది అబద్ధం కాదు. ఎందుకంటే ఈయనకు అందులో ఎటువంటి స్వార్థము లేదు, ఈయనకు వచ్చే ఉపయోగము ప్రయోజనం కూడా ఏమీ లేదు. ఒక ఒకరిని రక్షించాలి కాబట్టి, ఒక జీవిని రక్షించాలి కాబట్టి ఈయన ఒక అసత్యాన్ని అక్కడ ఉపయోగించారు. ఇటువంటి సందర్భాల్లో దోషం అంటదు. మనకు ప్రత్యక్ష ఉదాహరణలుగా కూడా ఇటువంటి విషయాలు మనం చూసుకుంటూ ఉండొచ్చు. ఇప్పటి వరకు భగవద్గీత శ్లోకాలన్నింటినీ విని ఉన్న వాళ్ళకైతే ఈ విషయాలు కొంచెం తేలిగ్గానే అర్థమవుతాయి. లేదు ఇదే మొదటగా వింటూ ఉంటే మాత్రం కొంత లోతుకు వెళ్ళి ఆలోచన చేసి అర్థం చేసుకోవాల్సిన విషయంగా ఉంటుంది ఈ శ్లోకం. భావం ఇంకోసారి చెప్పుకొని మనం ఈ వీడియో ముగించే ప్రయత్నం చేస్తాం. నిష్కామ కర్మయోగి shuddamanaskudu jitendriyudu అన్ని ప్రాణులను తన వల్లనే చూసుకునేవాడు అయి ఆచరించిన ఎలాంటి కర్మలు కూడా వాణ్ణి బంధించలేవు. ఓకే అండి, ఇంకొక అర్థవంతమైన విలువైన శ్లోకంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.